ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు నువ్వా నేనా అన్నట్లు ప్రచారం ముమ్మరం చేశాయి. కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు బీజేపీ నాయకులు ప్రచారం చేస్తూ ఉంటే, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి 4 నెలల్లోనే తాము చేసిన అభివృద్ధిని చెబుతూ కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలను ఎండగడుతూ ప్రచారంలోకి దిగింది. నల్గొండ లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికల సమరంపై ఇవాల్టి ప్రచారపర్వం.
ఒకవైపు వాతావరణ వేడితో జనం ఉక్కిరిబిక్కిరవుతుంటే, మరోవైపు రాజకీయ పార్టీల హాట్ హాట్ కామెంట్స్తో నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రచారం వాడివేడిగా కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డి, బీజేపీ నుంచి హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి, బీఆర్ఎస్ నుంచి నల్లగొండ మాజీ ఎమ్మెల్యే కంచెర్ల భూపాల్ రెడ్డి సోదరుడు కంచెర్ల కృష్ణారెడ్డి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్కు కంచుకోటైన నల్లగొండ నియోజకవర్గంలో తమ సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకునేందుకు హస్తం పార్టీ ప్రయత్నిస్తోంది. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు జానారెడ్డి తనయుడు కుందూరు రఘువీర్ రెడ్డికి మద్దతుగా ఆ జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, రఘువీర్ రెడ్డితో కలిసి ర్యాలీలు, సభలు నిర్వహించి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రఘువీర్ రెడ్డిని గెలిపిస్తే నల్లగొండ మరింత అభివృద్ధి చేసి చూపెడతామని హామీ ఇస్తున్నారు.
ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కొన్ని శాంక్షన్స్, కొన్ని విషయాల్లో ఆనాడు సోనియా గాంధీ గారి ప్రమేయంతో చట్టంలో పెట్టిండ్రు. ఏమని? కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలని, పెట్టలే. బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలని బీజేపీ పెట్టలే. రామగుండంలో 4000 మెగావాట్ల పవర్ ప్లాంట్ పెట్టాలంటే ఈ దరిద్రపు బీజేపీ బీఆర్ఎస్ కలిసి 10 ఏళ్లలో 1600 మెగావాట్కి వచ్చింది. అది
జరిగే ఎంపీ ఎలక్షన్స్ వస్తే ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరూ కూడా గ్రామ స్థాయి, బూత్ స్థాయి, మండల స్థాయి నాయకులే. ఒక్క ఈ 23 రోజులుంది. 23 రోజులు మీరు పార్టీ కోసం కష్టపడండి. పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి. మేము రాష్ట్ర నాయకులు, మన నాయకుల సహకారంతో నేను ఢిల్లీలో వాళ్ళకి చేదోడు వాదోడుగా మనందరి హక్కుల కోసం, మన ప్రాంతం కోసం పోరాడతానని మీ అందరికీ తెలియజేస్తున్నా.
బీజేపీ నుంచి బరిలో హుజూర్నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి పోటీ చేస్తున్నారు. ఇటీవల పార్టీలో చేరి టికెట్ దక్కించుకోవడంతో పాటు అందరినీ కలుపుకుని సైదిరెడ్డి ప్రచారంలో ముందున్నారు. సైదిరెడ్డికి మద్దతుగా బీజేపీ సీనియర్ నేత కిరణ్ రిజిజు నల్లగొండ పట్టణంలో ర్యాలీ, రోడ్ షోలో పాల్గొన్నారు. దేశంలో మోదీ హవా నడుస్తుందని, మహిళలందరూ కూడా మోదీకే ఓటు వేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
पूरा हिंदुस्तान में महिला नरेंद्र मोदी को वोट देने जा रहा है।
गोलकोंडा कॉन्स्टिट्यूंसी में पूरा महिला 100%, यहाँ कॉन्स्टिट्यूंसी का सारा महिला साइदी गारू को 100% वोट देना है। महिला के साथ साथ युवा, जितना भी हमारा यूथ फोर्स है, युवा है, 100% यूथ फोर्स सैदी गारू को सपोर्ट करने के लिए मैं आपको रिक्वेस्ट करने के लिए आया हूं। मैं आपको कह सकता हूं, हमारा देश में नरेंद्र मोदी जी ने युवाओं के लिए, खेल के लिए जितना काम किया है किसी ने नहीं किया है। इसलिए हिंदुस्तान का सारा युवा नरेंद्र मोदी जी का साथ में खड़ा है।
అటు బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి కూడా తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అభ్యర్థి తరపున మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు తమ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. మాయమాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆరోపించారు. ప్రజల కోసం, రైతుల సమస్యల కొరకు, గిట్టుబాటు ధర కోసం పోరాటం చేస్తామని కంచర్ల కృష్ణారెడ్డి పేర్కొన్నారు. మరోవైపు కృష్ణారెడ్డికి మద్దతుగా కేసీఆర్ బస్సు యాత్ర కూడా నిర్వహించారు.
గతంలో చాలా సందర్భాల్లో కొత్త ప్రభుత్వాలు అనేకం వచ్చినాయి. ఇవాళ తెలంగాణలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం అయింది అని ప్రజలు భావించడానికి 100 రోజులు కూడా పట్టలేదు. ఇచ్చిన 6 హామీలలో, 6 గ్యారంటీలలో ఉన్న 13 పథకాలు డిసెంబర్ 6 నాడే అమలు చేస్తామని చెప్పి, డిసెంబర్ 9 నాడే అమలు చేస్తామని చెప్పి అనేక సభల్లో చెప్పిండ్రు, ప్రజలకు హామీ ఇచ్చిండ్రు తెలంగాణ ప్రజలకి.
పార్లమెంటు సభ్యునిగా నన్ను ఈ జిల్లా ప్రజలు ఎన్నుకున్నట్టయితే ఈ యొక్క పార్లమెంటు పరిధిలోని రైతుల సమస్యల కొరకు పార్లమెంట్లో పోరాడతానని, అదేవిధంగా గిట్టుబాటు ధర స్వామినాథన్ కమిషన్ ప్రకారం రావడానికి పోరాటం చేస్తానని చెప్పి, అదేవిధంగా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతుల కొరకు అనుసంధానం చేస్తానని చెప్పి పోరాటం చేస్తానని చెప్పి మాటిస్తున్నాను.
మొత్తం మీద నల్గొండ స్థానం నిలుపుకోవాలని కాంగ్రెస్, గెలుపు కోసం బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు గట్టి ప్రయత్నాలే చేస్తున్నాయి. మరి నల్గొండ జిల్లా ప్రజలు ఎవరిని గెలిపిస్తారో చూడాలి మరి. Bureau report, Doordarshan news.